Welcome to Janabheri news. Palamaner మండలంలో చేరికలు. పలమనేరు రూరల్ మండలం సముద్రపల్లి పంచాయతీ పరిధిలో పలువురు వైకాపా ముఖ్య నాయకులు, కార్యకర్తలు మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి సమక్షంలో టీడీపీలో చేరారు. ఈ సందర్భంగా వైకాపా ప్రభుత్వ వైఫల్యాలను ఆయన ఎత్తి చూపారు. పార్టీలో చేరిన వారిలో పురుషోత్తం శెట్టి, సుబ్రహ్మణ్యం నాయుడు, బాబు నాయుడు, స్వతంత్ర బాబు, వాలంటీర్లు కార్తీక్, హరికృష్ణారెడ్డి, మూర్తి, లోకేష్, శంకర్, సుబ్బయ్య, దామునాయుడు, హరికృష్ణ గౌడ్, వెంకటేష్, లక్ష్మణ్, గణేష్ తదితరులు చేరిన వారిలో ఉన్నారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ నాయకులు పాల్గొన్నారు. గంగవరం మండలంలోని కీలపల్లి పంచాయతీ కేంద్రంలో మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి సమక్షంలో 77 కుటుంబాలు నేడు తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారందరికీ కండువలు వేసి ఆయన సాదరంగా టీడీపీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా గ్రామానికి చెందిన మునస్వామి రెడ్డి, కిషోర్ రెడ్డి, ప్రకాష్ రెడ్డి, సురేందర్ రెడ్డి, సుబ్రహ్మణ్యం రెడ్డి, కోదండ రెడ్డి, మాభాష నాగరాజ్ రెడ్డి, సుబ్రహ్మణ్యం రెడ్డి, చెంగల్ రెడ్డి, అలాగే మంజునాథ, పరమేశ్వర్ రెడ్డి, గోపాల్, సీనప్ప, కృష్ణప్ప, మునుస్వామి, శంకర్ తదితరులు టీడీపీ తీర్థం పుచ్చుకున్న వారిలో ఉన్నారు. కార్యక్రమంలో గంగవరం మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భాగ్యమ్మ గారిని కూడా ఆహ్వానిస్తున్నాం. G Ramudu, K Subrahmanyam, K Chandrappa, A Muniratnam, K Ashwatha Reddy,
నేను చెప్తాను.
P Shankarappa,
అన్న దగ్గర.
T Thimmappa, S Nagaraja, S Nagaraja, GK Ravi, G Kondappa, G Kondappa, Ramesh Babu, G Ramakrishna. చాలా సంతోషం. అన్నగారిని గంగవరం మండల తెలుగుదేశం పార్టీ తరఫున సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
మున్సామిరెడ్డి అన్న ఇన్నేళ్ళు ఈ పార్టీలోకి వచ్చినాడు. ఏం భయమే లేదు. 50 ఏళ్ళు అడుక్కుంటే రాలేదు. నిన్ను ఎంత అడుక్కున్నా రాలేదేను.
ఇప్పుడు రెడ్డి గారికి నెక్స్ట్ ఎం ప్రకాష్ రెడ్డి గారు, వారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. సురేందర్ రెడ్డి గారు సాదరంగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. సుబ్రహ్మణ్యం రెడ్డి గారు, సుబ్రహ్మణ్యం రెడ్డి గారు, మహబూబ్ బాషా గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఎన్ నాగరాజరెడ్డి గారు, ఎన్ నాగరాజరెడ్డి, ఎం సుబ్రహ్మణ్యం. దారి వదలు కొంచెం, దారి వదిలే సైడ్ లో ఉండండి, మళ్ళీ మాట్లాడదాం. రెడ్డి గారు, డి మంజునాథ్ గారు. దారి వదలండి, ఫ్రీగా దారి వదలండి. ఆడ వచ్చే వాళ్ళకి దారి వదలండి. అక్కడ అక్క కొంచెం జరుపుకొని దారి వదలండి అక్క. పి సీనప్ప గారు, పి రామకృష్ణప్ప,
కలర్ దగ్గర కూలర్ ఇదే.
S Munuswamy, Munuswamy, KR Kothapalli Balu, B Shankara, అటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు.
చేది నన్ను చేది.
Kumar Reddy, Narayana Reddy,
ఏరా.
S Ramappa, next S Rama. ఇటు చూడనా, ఇటు చూడనా. G Amarappa, Kumar Reddy, C Gunasekhar, A Sallapuri, S Subramappa, G Munivenkatappa, Venkatappa, G Tulasi, G Tulasi, T Manikanta, Narayanappa, C Narayanappa, C Chandra, Anji, T Manjunatha, T Manjunatha. Next T Harshavardhan, Harshavardhan, T Harshavardhan, T C Gurrappa, C Gurrappa, Chinna Narayanappa, G Chinna Narayanappa, G Mani, T Venkatappa, T Venkatappa, T Gangappa Talari, T Gangappa Talari,
Rajesh గారు చూసుకోవాలి కదా, ఏం
K Narayanappa,
local media వాళ్ళందరితో.
Riyaz, G Kondappa, T Ramachandra, T Kondappa,
okay okay, పెట్టేసి
T Kondappa, T Anjappa, T పెద్దలు G Krishnamurthy, Srihari, G Srihari, P Shivappa, Ratnamma, వాళ్ళ భర్త పేరు శివప్ప, వాళ్ళ కుటుంబం కూడా తెలుగుదేశం.
నేను పెట్టి.
నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం.
ఓకేనా?